ऐगिरि नन्दिनि नन्दितमोदिनि विश्वविनोदिनि नन्दिनुते गिरिवरविन्ध्य शिरोधिनि वासिनि विष्णुविलासिनि जिष्णुनुते भगवति हेशिति कण्ठकुटुम्बिनि भूरि कुटुम्बिनि भूरि कृते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। सुरवरवर्षिणि दुर्धरधर्षिणि दुर्मुखवर्षिणि हर्षरते त्रिभुवनपोषिणि शङ्करतोषिणि कल्मषमोचनि घोररते धनुजनिरोषिणि दुर्मदशोषिणि दुःखनिवारिणि सिन्धुसुते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। अयि जगदम्ब कदम्ब वनप्रिय वासविलास निवासरते शिखरि शिरोमणि तुङ्ग हिमालय शृङ्ग निजालय मध्यगते मधु मधुरे मधुकैतव भञ्जनि कैटभ भञ्जनि रासरते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। निज हुङ्कृति मात्र निराकृत धूम्र विलोचन धूम्रसिके समर विशोणित बीज समुद्भव बीजलताधिक बीजलते शिव शिव शुम्भ निशुम्भ महावदर्पित भूत पिशाचपते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। खण्डित कुण्डलि तुण्डित मुण्ड गजाधिपते रिपुगज गण्ड विदारण चण्ड पराक्रम शौण्ड मृगाधिपते निज भुज दण्ड निपातित चण्ड निपातित मुण्ड भटाधिपते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते।
చేస్తున్నాను.
ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు ఆలయ ధర్మకర్త?
95 నుంచి చేస్తున్నాను.
95 నుంచి మీరే ఉండారు.
మేమే ఉన్నాము.
సర్లే, మీ పేరు?
మరాఠీ గోవిందరావు.
దసరా ఉత్సవాలు ఇక్కడ ఏమైనా చేస్తారా?
చేస్తాం, అన్నదానం చేస్తాము.
ఎప్పుడు చేస్తారు అన్నదానము?
దుర్గాష్టమి రోజు చేస్తాము.
దుర్గాష్టమి రోజు అన్నదాన కార్యక్రమం ఉంటుంది.
అన్నదాన కార్యక్రమం లేదా సాయంత్రం 7:30 నుంచి చేస్తాము.
అంటే సాయంత్రం చేస్తారా, పొద్దున్న చేస్తారా, మధ్యాహ్నం చేస్తారా? సాయంత్రం 7:30 నుంచి చేస్తారు.
7:30 నుంచి చేస్తాం.
మీ పేరు?
గోవిందరావు, మరాఠీ గోవిందరావు, ఆలయ ధర్మకర్త.
ఆలయ ధర్మకర్త. రైట్.
పేటు శ్రీ అమ్మ జమ్మి మహంకాళి దేవాలయం. ఇక్కడ ప్రతి ఈ 9 రోజులు దసరా ఉత్సవాలు ప్రతి ఒక్కరు ప్రతిరోజు ఒక్కొక్కరు పూజ చేస్తారు ఇక్కడ. అది కాకోకుండా ఈ ఉత్సవాలు ఆనందంగా అందరూ ప్రతి ఒక్కరూ పాల్గొని చాలా ఆనందంగా జరుపుకుంటారు.
1995 నుంచి చేస్తున్నాం.
1995 నుండి ఇట్లా జరుగుతూ వస్తుంది. అది కాకోకుండా దుర్గాష్టమి రోజు 2000 మంది వరకు అన్నదానం జరుగుతుంది.
ఎవరి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం జరుగుతుంది?
ఇక్కడ మేమంతా ఒక ట్రస్టీగా ఫామ్ అయ్యేసి, అందరు గ్రూప్గా ఫామ్ అయ్యేసి, మేమే కాకోకుండా మా ఏరియాలో వాళ్ళందరూ, కిల్చిన్పేటలో ఉన్న వాళ్ళందరూ సహకరిస్తున్నారు. అందరూ సహకరించడంతో దిగ్విజయంగా పూర్తవుతున్నది.
మీ పేరు?
నా పేరు వరప్రసాద్, ఈ ఆలయం సెక్రటరీని.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఇక్కడ?
30 సంవత్సరాల నుండి అన్నదాన కార్యక్రమం జరుగుతుంది.
30 సంవత్సరాల నుంచి అన్నదానం చేస్తున్నారు, ఒక్కసారి కూడా తప్పలేదు.
లేదు.
మీ పేరు?
నా పేరు నాగేంద్ర.